ఇవాళ అయితే మనం నీలేష్ biryani వాళ్ళకైతే వచ్చేసామండి. ఎక్కడైతే మనకి కేవలం అంటే కేవలం 100 రూపీస్కే biryani దొరికిద్దో అక్కడికే వచ్చేసాం.
హే బడీస్, నేను మీ Sai. Welcome to my YouTube channel the world of foodies.
నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే నేను మిమ్మల్ని కేవలం 100 రూపీస్కి biryani దొరికే చోటుకైతే తీసుకొచ్చేసాను. ఎక్కడో కాదండి, మన విజయవాడలోనే. అది కూడా అడ్రస్ వచ్చేసరికి Andhraprabha colony main road, HP petrol bunk beside ఉంటుంది, సింగనగర్, విజయవాడ అండి. ఇక్కడైతే మనకి కేవలం అంటే కేవలం 100 రూపీస్కి మాత్రమే biryani ఇచ్చేస్తున్నారు. 100 రూపీస్ అంటే ఏదో తక్కువ అనుకున్నారు కనుక చాలా అంటే చాలానే. మనకి బయట ఎంత క్వాంటిటీ ఇస్తున్నారో ఇక్కడ అంత క్వాంటిటీ ఇస్తున్నారు. 100 రూపీస్కే దమ్ biryani, 100 రూపీస్కే చికెన్ ఫ్రై biryani ఇస్తున్నారు. పీసెస్ కూడా మనకి బయట ఎంత ఇచ్చారో ఇక్కడ కూడా అంతే ఇస్తున్నారు. కేవలం 100 అంటే 100 రూపీస్ మాత్రమే. ఇటువైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా మిస్ చేయకుండా తినండి. ఈ biryani అయితే కేవలం 100 రూపీస్ అండి. 100 అంటే 100 రూపీస్. 100 రూపీస్ biryani మీరు ఎక్కడైనా తినుంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి చూద్దాం. నేనైతే అంటే 100 రూపీస్ తినుంటారు, బట్ ఇంత క్వాంటిటీ అయితే తినుండరు. దీనిలో 3 పీసెస్ ఇచ్చారు. రైస్ అయితే బయట మనకి ఎంత క్వాంటిటీ ఇస్తారో అంతే ఇచ్చారు. 100 రూపీస్కి ఇంత క్వాంటిటీ ఇస్తున్నారంటే రియల్లీ గ్రేట్ అనే చెప్పొచ్చు. మామూలు బడ్జెట్ ఫ్రెండ్లీ కాదు, సూపర్ బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది వచ్చేసరికి 5 పీస్ biryani అండి. దీని ప్రైస్ కూడా 100 ఉంటే 100 రూపీసే. పీసెస్ కూడా చూడండి, 4 పీసెస్ ఇచ్చారు, 5 పీసెస్. చాలా అంటే చాలా బాగుంది. నాకు చికెన్ దమ్ కన్నా ఈ ఫ్రైని చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. ముందైతే తినేసి మీకు ఎలా ఉందో చెప్తాను. రైస్ టేస్ట్ వచ్చేసరికి అంత ఫ్లేవర్ఫుల్గా అయితే ఏం లేదు, యావరేజ్ ఉంది. రైస్ టేస్ట్ వచ్చేసరికి పర్లేదు, ట్రై చేయొచ్చు. పీస్ తింటున్నా. పీసుల గురించి తినేచ్చండి. ఇదంతా అంతా బాగుంది. మీట్ అయితే సూపర్ ఉంది. పీసెస్ అయితే చాలా బాగున్నాయి. మంచి మెత్తగా ఉంది లోపల మీట్ అయితే, అంత బాగా ఉడికినట్టుంది. చాలా మెత్తగా అంటే మెత్తగా ఉంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది పీస్ అలాగా. చాలా బాగుంది. మీకోసం ఒక ఫ్రై పీస్ ముక్క కూడా తిని చెప్తాను ఎలా ఉందో.
Really heaven. Fry piece అయితే చాలా బాగుంది. దమ్ కన్నా ఫ్రై బాగా నచ్చేసింది నాకు. రియల్ ఫ్రై పీస్ అంతా మొత్తం బాగానే ఉంది. బట్ 100 రూపీస్కి ఈ టేస్ట్ ఇస్తున్నారంటే రియల్లీ గ్రేట్ అని చెప్పాలి. మనం బయట తిని ఉంటాం రోడ్ సైడ్, అలా కాదు, రియల్లీ బాగా పెట్టారు. 100 రూపీస్ బడ్జెట్ ఫ్రెండ్లీ. ఈసారి ఖచ్చితంగా వచ్చినప్పుడు ఇక్కడ ట్రై చేయండి, అస్సలు మిస్ చేయొద్దు. నేను చెప్పిన ఐటమ్స్ అయితే మొత్తం బాగున్నాయి, A to Z. కొద్దిగా రైస్ ఒక్కటే ఫ్లేవర్, I mean ఆ ఫ్లేవర్ చెరీష్ ఫ్లేవర్ రాకుండా యావరేజ్ ఫ్లేవర్ ఉంది. పీసెస్ మాత్రం చాలా బాగున్నాయి. ఖచ్చితంగా ఇటువైపు వచ్చినప్పుడు ట్రై చేయండి. కేవలం 100 రూపీస్ అంటే 100 రూపీస్. ఈ biryani పాయింట్ పేరు వచ్చేసరికి నీలేష్ biryani వాలా. ఇక్కడ మనకి బిర్యానీసే కాకుండా స్టార్టర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఇక్కడ చిల్లీ చికెన్, ఇంకా చికెన్ లాలీపాప్స్ అండ్ chineese లో కూడా ఆర్డర్ ఇచ్చా. Chicken fried rice and chicken noodles కూడా. మరి టేస్ట్ ఎలా ఉన్నాయో తినేసి చెప్తాను. ఫస్ట్ అయితే చిల్లీ చికెన్ ట్రై చేస్తున్నానండి. భలే చిన్న చిన్న పీసెస్ కోసి బాగానే ఇచ్చారు. ప్రైస్ 150 రూపీస్, రీజనబుల్ అనిపించింది. ఒకసారి తినేసి ఎలా ఉందో చెప్తాను. వామ్మో, టేస్ట్ అయితే బాగుంది. ఆ చిల్లీ ఫ్లేవర్ అయితే మాత్రం చాలా ఘాటు ఉంది. రియల్లీ రియల్లీ చాలా అంటే చాలా ఘాటు ఉంది. స్పైస్ మాత్రం న్యాచురల్గా అనిపిస్తుంది. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ వేసేసినట్టు కాకుండా న్యాచురల్గా చాలా బాగుంది. 150 రూపీస్ కంటే వర్తే ఇది. ఈసారి వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయండి, మర్చిపోవద్దు. వచ్చేసరికి చికెన్ noodles అండి. అండ్ ప్రైస్ ఎంత ముందు తినేసాక చెప్తాను. మీరు ఒకసారి ఎస్టిమేట్ చేసి ఎంతో నాకు చెప్పండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఈ చికెన్ noodles ఎంత ఉంటుందో. క్వాంటిటీ అయితే మనకి బయట ఎంత ఇచ్చారో అంతే ఇచ్చారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 80 అంటే 80 రూపీస్ మాత్రమే. తినేసి ఎలా ఉందో చెప్తాను. అంటే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏమి లేవు కాబట్టి natural flavours, I mean colours కానీ ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడలేదు. జస్ట్ న్యాచురల్గా ఓన్లీ మనం ఏమేమి వేసుకుంటాం ఇంట్లో సేమ్ అలానే ఉంది. హోమ్ మేడ్ టేస్ట్ అయితే వచ్చింది, బాగుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 80 అంటే 80 రూపీస్ మాత్రమే. చికెన్ కూడా ఫుడ్ కలర్ వేస్ట్ చేయలేదండి, న్యాచురల్గా చేసి చేశారు, చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి చికెన్ లాలీపాప్స్ అండి. 4 లాలీపాప్స్ ఇచ్చారు, 140 రూపీస్ తీసుకున్నారు. ఇంత పెద్ద లాలీపాప్స్ ఎక్కడైనా చూసారండి? ఇవి 140 అంట. Really super. బయట ఇంత లాలీపాప్స్ ఇస్తారు చిన్న చిన్నవి, తీసుకోవడానికి 210 220 తీసుకుంటారు. ఇక్కడైతే ప్రైస్ వర్త్ అనిపిస్తుంది.
బాగుంది. ప్రైస్కి వర్త్ నిజంగానే. 140 రూపీస్కి ఇంత పెద్ద పెద్ద పీసెస్ ఇస్తున్నారంటే గ్రేటే. బాగుందండి. ఇది వచ్చేసరికి చికెన్ fried rice అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 80 రూపీస్. క్వాంటిటీ అయితే చాలా ఇచ్చారు. మనకి బయట ఎంత ఇస్తారో దానికన్నా ఎక్కువ ఇచ్చారు అనిపిస్తుంది. చికెన్ అయితే బీభత్సంగా వేశారు. ఎగ్ చికెన్ చాలా ఉంది. టేస్ట్ చేస్తున్నాను. సేమ్ యాజ్ మనకి ఆ చికెన్ noodles ఏ ఫ్లేవర్ అయితే వచ్చిందో ఇది కూడా అలానే వచ్చింది. ఎందుకంటే ప్యూర్ హోమ్ మేడ్ ప్రైసెస్ వేస్తున్నారు. I mean price అంటున్నాను, హోమ్ మేడ్ స్పైసెస్ వేస్తున్నారు. ఎలాంటి కలర్స్ వేయట్లేదు, ఫుడ్ కలర్స్. అందుకని అనుకుంటే ఎంత టేస్ట్ బాగుంది. న్యాచురల్ టేస్ట్ వస్తుంది మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 80 రూపీస్. ఇది వచ్చేసరికి నీరేష్ biryani వాలా అండి. దీని ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసరికి Andhraprabha main road, beside HP petrol bunk, Singh Nagar, Vijayawada అండి. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. అలానే మా ఛానల్ని కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కట్లేదు. నొక్కితే నా నోటిఫికేషన్, నేను పెట్టిన వీడియో మీకు వెంటనే వచ్చింది. సో కొద్దిగా బెల్ ఐకాన్ కూడా టంగుమని కొట్టేయండి. ఉంటాను మరి.